Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే దుగ్గిరాల వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా హాల్లో ఉంటారు. ఇక నానమ్మ తాతయ్య వాళ్ళు కూడా అక్కడే ఉండటంతో ఇక వెంటనే అనామిక వచ్చి, అమ్మమ్మ గారు మీకు ఒక విషయం అడగాలనుకుంటున్నాను అని చెప్పి అంటుంది. ఇక అపర్ణ వెంటనే కూడా ఏంటి అనామిక ఏమడుగుతుంది అని చెప్పి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అదే అమ్మమ్మ గారు, నిన్న ఎండి పదవి నుంచి ఇక బావగారు పక్కకి వెళ్ళిపోయారు కదా, మరి ఆ స్థానం ఖాళీగా ఉంది, ఆ స్థానంలో మీ రెండో మనవడైన కళ్యాణ్ని ఇక ఎండిని చెయ్యొచ్చు కదా, అందుకే అదే అడుగుదామని వచ్చాను అని చెప్పి అడుగుతుంది. ఇక వెంటనే ఇక అపర్ణాదేవి అలాగే ఇక ఇందిరాదేవి ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక వెంటనే అక్కడికి వస్తుంది స్వప్న. స్వప్న రావడం రావడంతో ఏం మాట్లాడుతున్నావు అనామిక, అసలు కళ్యాణ్కి ఇంట్రెస్టే లేదని తెలిసిపోయింది. అందరి ముందు నాకు ఇంట్రెస్ట్ లేదు, నాకు కవిత్వాలంటే ఇంట్రెస్ట్ అని చెప్పడం జరిగింది. అలాంటప్పుడు ఏ ఎక్స్పీరియన్స్ కూడా లేదు కళ్యాణ్కి. అలాంటప్పుడు ఇక రాజ్స్థానంలో ఎలా కూర్చుంటాడు? ఇక ఎంతో కొంత ఎక్స్పీరియన్స్ ఉంది రాహుల్కే. అంతకుముందు రాహుల్ రెండు మూడు బ్రాంచులు చూసుకున్నాడు కాబట్టి ఖచ్చితంగా రాహుల్ని కూర్చోపెట్టడమే కరెక్ట్ అని చెప్పి స్వప్న అంటూ ఉంటుంది. అలాగే ఇక ఇద్దరు కూడా అదేంటి అసలు కనీసం ఈ వంశంతో సంబంధం లేని రాహుల్ని ఇక చైర్పర్సన్ చేయమంటావేంటి, అదెలా సాధ్యమవుతుంది అని చెప్పి అంటూ ఉంటే, అదేంటి ఈ ఇంటికి రుద్రాణి అత్త కూడా ఈ ఇంటి ఆడపడిచేయి, నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఇక మమ్మల్ని వేరు చేసి మాట్లాడొద్దని, నువ్వు నీ ఇష్టం వచ్చినట్టుగా నోటికి వచ్చినట్టుగా మాట్లాడితే అస్సలు ఊరుకోను కా అనామిక అని చెప్పి ఇక స్వప్న కూడా గట్టిగానే అంటుంది అనామికని. ఇక రుద్రాణి, అవును కదమ్మా, స్వప్న మాట్లాడిన దీంట్లో తప్పే ఉంది, కళ్యాణ్కి ఇంట్రెస్ట్ లేదు అలా అని చెప్పి ఇక బలవంతం చేసి కూర్చోపెట్టలేము, ఎంతో కొంత ఇంట్రెస్ట్ ఉంది నా కొడుక్కే కాబట్టి రా స్థానంలో నా కొడుకుని కూర్చోబెడితే కరెక్ట్గా ఉంటుంది అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటుంది. ఇంతలో ఇక సుభాష్ గారు వస్తారు అక్కడికి. ఇక అప్పటికి రాజ్ కూడా వస్తాడు. ఆల్రెడీ రాజ్ ఇక వాళ్ళ డాడీతో ఇక కావ్యని ఎండీని చేయమని డిస్కషన్ చేశాడు కాబట్టి ఇక ఖచ్చితంగా కావ్యకే ఇక నాన్నగారు సపోర్ట్గా నిలుస్తారని చెప్పి కిందకి వచ్చి చూస్తూ ఉంటే ఇంతలో ఇక కావ్య కూడా వస్తుంది. ఇక వెంటనే సుభాష్ గారు, మీరందరూ కూడా సైలెంట్గా ఉంటే నేను ఎండి స్థానంలో ఎవరిని కూర్చోపెట్టాలో చెప్తాను, మీ ఎవ్వరికీ కూడా మాట్లాడుతున్నారు. కానీ ఇక ఖచ్చితంగా ఆఫీస్లో ఏం జరుగుతుంది, అక్కడ ఏ ఏ రకంగా నడుచుకోవాలి అన్నది ఇద్దరికీ తెలీదు. రాహుల్ కంటే అందరికీ తెలిసే, రాహుల్ని కూర్చోపెడితే ఏం చూపిస్తాడనన్నది. వాడి జల్సాలకి వాడు వెళ్తూ ఆఫీస్ని ఎంత అప్పుల పాలు చేశాడో మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. ఇక కళ్యాణ్ విషయానికే వద్దాం. అనామిక, నువ్వు చెప్పినట్టు కళ్యాణ్ ఇంటికి వారసుడే, ఖచ్చితంగా రాజ్ తర్వాత వాడే కూర్చోవాలి. కానీ మేమెవ్వరం కూడా వాడిని కూర్చోవద్దని అనకపోయినా వాడంతలకు వాడే చెప్పాడు. చాలా సందర్భాల్లో నా కాలు మీద నేను నిలబడతాను తప్పించి నేను వెళ్ళి ఇక రాజు అనే స్థానంలో ఉండను అని చెప్పి కరాఖండిగా చెప్పాడు. దానికి తోడు వాడికి కవిత్వాలంటే చాలా ఇష్టం. వాడు అందులో నెగ్గిన తర్వాతే బిజినెస్ బిజినెస్లోకి రా వస్తాను పెదనాన్న అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. కాబట్టి కళ్యాణ్ కూడా రాజ్ స్థానానికి ఇక అనర్హుడే. ఇక ఖచ్చితంగా అన్ని విధాలా చూసుకొని ఆఫీస్కి ముందుకు వెళ్ళడానికి ఏ విధంగా ఎవరు సహకరిస్తారంటే ఇంకా ఒకే ఒక్కరున్నారు అని చెప్పి అనగానే అందరూ కూడా ఆశ్చర్యంగా ఎవరి పేరు చెప్తారబ్బా అని చెప్పి చూస్తూ ఉంటే ఇక వెంటనే సుభాష్ గారు, నా కోడలు కావ్య, నా కోడలు కావ్యనే రాజ్ స్థానాన్ని భర్తీ చేయగలదు. ఇక ఖచ్చితంగా ఈ ఎండి స్థానాన్ని తనకే సొంతం చేస్తున్నాను. ఎందుకంటే తను ఖచ్చితంగా ఆఫీస్ బాధ్యతల్ని చాలా సిన్సియర్గా చేస్తుందని, ఆఫీస్ని ముందుకు నడిపిస్తుందని నమ్మకం నాకుంది అని చెప్పి కావ్యని అందరి ముందు ఎండీగా అనౌన్స్ చేస్తారు. ఇక వెంటనే కావ్య మాత్రం చాలా కోపంతో, ఏమండి ఏం చూస్తున్నారండి, ఇంత ఇదిగా ఎండి స్థానాన్ని అందరూ ఎవరు కూర్చుంటారు ఎవరు కూర్చుంటారు ఎవరు ఉండాలి అని చెప్పి ఆలోచన వచ్చేలాగా ఎందుకు చేస్తున్నారండి? ఇప్పటికైనా చెప్పండి దయచేసి. మీరు ఆఫీస్లో లేకపోతే ఏం జరుగుతుందో మీకు బాగా తెలుసు. అయినా కూడా ఇంత పెద్ద విషయాన్ని కూడా పక్కన పెట్టేసి ఇంకా మీరు ఏ విషయం చెప్పకుండా దోషిలాగా ఎందుకు నుంచుంటున్నారు? నా మనస్సాక్షి చెప్తుంది మీరు ఎందుకో తప్పు చేయలేదని. ఆ బిడ్డ ఎవరు బిడ్డ ఇప్పటికైనా చెప్పండి అని చెప్పి అనగానే, కళావతి నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఆ బిడ్డ నా రక్తం పంచుకు పుట్టిన బిడ్డ, నా బిడ్డని నన్ను కాదని నువ్వెందుకు అంటున్నావు? ఖచ్చితంగా నేను ఇక ఆఫీస్లో కోటి రూపాయలు నష్టానికి ఇక నేనే కారణం. అలాంటప్పుడు ఖచ్చితంగా నా భార్యగా నువ్వు ఎండి పదవిలోకి వెళ్ళి ఖచ్చితంగా లాభాన్ని చూపించు. ఇక నీ తక్షణ కర్తవ్యం ఏంటో తెలుసా? నువ్వు ఇంత ఇదిగా ఆఫీస్ గురించి ఆలోచిస్తున్నావు కాబట్టి నువ్వు ఎండి స్థానంలో కూర్చొని ఆఫీస్ని ముందుకు నడిపించు అనగానే, నేను వెళ్ళనండి, సారీ మావయ్య గారు, నేను ఆయన స్థానంలో రావడానికి నాకు ఇష్టం లేదు అని చెప్పి ఇక తల దించుకొని నుంచుంటుంది. ఏంటమ్మా కావ్య నువ్వేంటి ఇక అక్కడ కూర్చోలేకపోవడం ఏంటి, ఏంటమ్మా అనగానే, అవును మావయ్య గారు, ఆయన ఇంత ఇదిగా ఇంత కుటుంబాన్ని ఇన్ని సంవత్సరాల నుంచి ఆయన భుజాల మీద మోస్తూ చివరాఖరికి ఇక ఆయన పక్కకు వెళ్ళడం ఏంటి, ఆయన స్థానంలో నేను రావడం ఏంటి, నాకు ఏం తెలుసు మావయ్య గారు అనగానే, వెంటనే ఇక సుభాష్ గారు, అమ్మ కావ్య, అది డిజైన్స్ డిజైన్స్ నువ్వు వేసినవి ఎంత ఇదిగా పాపులర్ అయినాయో నీకు కూడా తెలియంది కాదు. ఖచ్చితంగా మన ఆ డిజైన్స్లో మంచి డిజైనర్గా పేరు తెచ్చుకుంది కూడా నువ్వే. రాజ్ లేనప్పుడు నువ్వు చాలాసార్లు బోర్డు మీటింగ్ అటెండ్ అయ్యి అందరి సమక్షంలో నువ్వు చాలాగా ఎక్స్ప్లెయిన్ చేశావు. అప్పుడే నేను అనుకున్నాను, ఒకవేళ రాజ్ ఒక్కొక్క టైంలో ఎక్కడికైనా వెళ్ళినా ఖచ్చితంగా కావ్య మేనేజ్ చేయగలదని. ఇక అదే దాని మీదే నిన్ను నేను ఎండీని చేశాను. ఇక నువ్వు ఖచ్చితంగా ఎండీ బాధ్యత తీసుకోవాలమ్మా కావ్య అని చెప్పి అనడంతో, ఏంటి ఏం మాట్లాడలేదు కళావతి, నువ్వు పది సంవత్సరాలు అగ్రిమెంట్ రాసావు, ఖచ్చితంగా నువ్వు అక్కడికి వెళ్ళి నా స్థానంలో కూర్చొని ఆఫీస్ని చూసుకోవాల్సిందే అని చెప్పి అంటాడు రాజ్. ఇక అపర్ణకి ఏమి అనాలో అర్థం కాదు. ఇటు చూస్తే రాజ్ ఇక తన బాధ్యతల్ని వదులుకొని ఇక తన భార్యని కూర్చోమని చెప్తున్నాడు. ఇటు చూస్తే ఇంట్లో అందరూ రాజ్ స్థానం కోసం ఎగబడి ఎగబడి కొట్లాట్లు కొట్లాట్లుగా కొట్టుకుంటున్నారు. అసలు ఈ ఇల్లు చూస్తుంటేనే భయంకరంగా మారిపోయింది. రాజ్ అసలు రాజ్ లాగే లేడు, వాడి ప్రవర్తన విధానం అంతా మారిపోయింది. ఆ బిడ్డను తీసుకుని వచ్చినప్పటి నుంచి వాడు ఏదో కోల్పోయినట్టుగా కనిపిస్తున్నాడు. దీని వెనకాల ఏదో రహస్యం ఉంది. ఎందుకంటే కావ్య చెప్పినట్టు ఖచ్చితంగా రాజ్ ఈ తప్పు చేసుండడు. ఈ పాటికే చేసుంటే ఖచ్చితంగా ఆ బిడ్డకి తల్లెవరో చెప్పేవాడు. బిడ్డ తల్లెవరో చెప్పట్లేదు అంటే ఖచ్చితంగా రాజ్ వెనకాల ఏదో రహస్యం దాగి ఉంది అని చెప్పి ఇక అపర్ణ అనుకుంటుంది. ఇక వెంటనే కావ్య తప్పనిసరి పరిస్థితుల్లో ఇక ఖచ్చితంగా ఎండి పదవిని తను తీసుకుంటుంది. ఇక అనామిక ఎన్నిసార్లు నొచ్చుకున్నా ఎన్ని గట్టిగా మాట్లాడినా అది కుదరదని అర్థమైపోతుంది. ఇక వెంటనే స్వప్న, కరెక్ట్గా ఆలోచించారు మావయ్య గారు, నిజంగా కావ్య చాలా బాగా ఆఫీస్ని నడిపించగలదు, సమర్థవంతురాలు కూడా. కానీ కళ్యాణ్కి అప్పచెప్తారేమోనని రాహుల్ గురించి మాట్లాడాను. కళ్యాణ్కి ఇంట్రెస్ట్ లేనప్పుడు ఖచ్చితంగా రాహుల్ అన్న ఎంతో కొంత ఎక్స్పీరియన్స్ ఉందేమో అని చెప్పి అనుకున్నాను. కానీ నిజానికి కళ్యాణ్ వల్ల అవ్వదు, రాహుల్ వల్ల అవ్వదు, ఒక్క కావ్య వల్లే అవుతుందని భలే కరెక్ట్గా చెప్పారు అని చెప్పి స్వప్న కూడా చాలా పాజిటివ్గా తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అనామిక మాత్రం చాలా కోపంతో ఇక వెంటనే అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి దగ్గరికి వచ్చి, చూసారా మీరు అసలు కొంచెం కూడా మీరన్నా మీ అబ్బాయి అన్నా విలువ మర్యాద లేదు ఇంట్లో వాళ్ళకి. ఇక రాజ్బాబు గారు అంత తప్పు చేసి ఒక బిడ్డకి తండ్రి అయ్యి ఇంటికి తీసుకుని వచ్చినా ఇంకా ఆయన గారి భార్యకే ఆఫీస్ని అప్పచెప్తున్నారు. ఎందులో మీరు తక్కువ, అసలు నేను ఎందులో తక్కువ, మిమ్మల్ని కొంచెం కూడా విలువ లేకుండా కనీసం ఎండి పదవిని ఇచ్చే ముందు ధాన్యలక్ష్మి గారు ఇక అత్తయ్య మీ ఒపీనియన్ ఏంటని చెప్పి కూడా ఎవరు అడగలేదు అని చెప్పి అనగానే అనామిక నువ్వు చూస్తూ ఉండు, ఖచ్చితంగా ఏదో ఒక రోజు నా విలువ తెలుస్తుంది, నువ్వు ఇక కొన్ని రోజులు ఓపిక పట్టు, ఖచ్చితంగా కావ్యని అక్కడి నుంచి తప్పించి ఆ స్థానంలో నా కొడుకుని కూర్చోపెడతాను, నువ్వు తొందరపడద్దు అని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. ఇక వెంటనే అనామిక, నువ్వు ఏమీ చేయలేవు, నీ కొడుకు వేస్ట్ ఫెలో, ఇక డబ్బు గురించి ఎదురుగా డబ్బు పెట్టుకొని డబ్బుని తలదనుకొని వెళ్ళిపోయే రకాలు మీరు అని చెప్పి మనసులో అనుకుంటుంది అనామిక. ఇక వెంటనే ఆ టైంలో కళ్యాణ్ అప్పుడే వస్తాడు. కళ్యాణ్ వచ్చి, ఇక వదిన కంగ్రాచులేషన్స్ వదిన, నిజంగా నువ్వు కరెక్ట్గా అన్నయ్య స్థానంలో నువ్వు కరెక్ట్ వదిన అని చెప్పి అనగానే, ఏంటి కవి గారు కరెక్టు, మీ అన్నయ్య ఏమో తప్పు చేయకపోయినా తప్పు చేసిన మనిషిలాగా ఒక రూమ్లోనే ఉంటూ శిక్ష అనుభవిస్తున్నారు. ఇక నేను నాకేం తెలుసు ఆఫీస్ గురించి, ఇక ఏదో డిజైన్స్ వేస్తాను కానీ అంత పెద్ద ఆఫీస్ని నేను ఏ రకంగా చూడగలను అనుకుంటున్నావు అనగానే, వదిన నువ్వు తలుచుకోవాలే కానీ నువ్వు ఏమన్నా చేయగలవు వదిన, నీకు ఆ సామర్థ్యం ఉంది, ఖచ్చితంగా నువ్వు రాణిస్తావు, ఇక అన్నయ్య పేరుని నిలబెడతావు అన్నయ్య నిలబెడతావని అనుకుంటున్నాను వదిన అని చెప్పి ఇక దాని ఇక మంచిగా మాట్లాడతాడు కళ్యాణ్. ఇక ఆ రకంగా వాళ్ళ వదినతో మాట్లాడడం చూస్తుంది అనామిక. చాలా మనిషి ఒక రకంగా అయిపోతుంది. ఇక ఖచ్చితంగా ఇక నేను ఏదో ఒకటి చెయ్యాలి, లేదంటే ఇక రాను రాను ఆస్తి ఈ కావ్య చేతికి వెళ్ళిపోతుంది అని చెప్పి ఇక వెంటనే కూడా అటు ఇటు తిరుగుతూ ఇక వెంటనే ఇక ఏమీ తోచగా వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేయగానే వాళ్ళ మమ్మీ లిఫ్ట్ చేసి, బేబీ నీ ఫోన్ కోసమే ఎదురు చూస్తున్నా, ఏమైంది బేబీ, ఏంటి సంగతులు అని చెప్పి అడుగుతుంది. ఏమవడం ఏంటి మమ్మీ, ఇంట్లో అంతా గందరగోళంగా తయారైంది, ఎన్నాలో ఆశగా అసలు కళ్యాణ్ని ప్రేమించకపోయినా ప్రేమించినట్టు నటించి ఇక పెళ్లి వరకు తీసుకుంది తీసుకొని వచ్చింది దేనికోసం మమ్మీ, ఖచ్చితంగా నేను ఈ ఆస్తికి మహారాణిని అవ్వాలనే అనుకున్నాను, కానీ చివరాఖరికి ఆ కావ్యకి పట్టం కట్టి ఆ కావ్య చేతిలో పెట్టారు ఆఫీస్ మొత్తాన్ని అని చెప్పాను. కానీ ఏంటి బేబీ ఏం మాట్లాడుతున్నావు, ఆఫీస్ని కావ్య చేతిలో పెట్టడం ఏంటి అనగానే, మరి చూడు తను ఎంత మంచిగా నటిస్తుందో ఇక్కడే అర్థం చేసుకో మమ్మీ, ఎవరైనా భర్త తప్పు చేసేస్తే ఖచ్చితంగా ఇల్లుని మొత్తాన్ని ఏకం చేసి ఆ బాబు ఎవరని పుట్టింటికి వెళ్ళిపోతుందేమో అనుకుంటే తెలివిగా ఆ బాబుకు సేవలు చేస్తూ ఇక అందరి దృష్టిలో మంచిగా ఉన్నట్టుగా ముసుగు వేసుకొని ఇప్పుడు చివరాఖరికి ఎండి స్థానంలో చేరిపోయింది అని చెప్పి కావ్య గురించి అంటూ ఉంటుంది. వాళ్ళ అమ్మ వెంటనే కూడా, ఇదిగో అనామిక నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, ఖచ్చితంగా ఆ ఆఫీస్కి నువ్వు కూడా వెళ్ళాలి, నువ్వు వెళ్తేనే నువ్వు ఆ కావ్య పప్పుల్ని ఉడకనివ్వవు, ఖచ్చితంగా అక్కడికి వెళ్ళిన తర్వాత నీ వైపు నుంచి నువ్వు ఏ రకంగా ఎన్ని ఏమైనా చేస్తూ ఇక దాని ద్వారా మనం డబ్బుని మన వైపుకు లాక్కోవాలి, ఖచ్చితంగా నువ్వు మీ అత్తయ్యతో డిస్కషన్ చేయి, నేను కూడా ఆఫీస్కి వెళ్తాను అత్తయ్య, నాకు కూడా వర్క్ వచ్చని, ఎందుకంటే కళ్యాణ్ ఎలాగో రాడని తేలిపోయింది, అలాంటప్పుడు ఇంట్లో ఉంటే నీకే మిగులుతుందే, ఆఫీస్కి వెళ్తే ఖచ్చితంగా నీకు బోల్డంత డబ్బుని నీ చేతిలో ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటే, అలాగా మమ్మీ కానీ నన్ను ఆఫీస్కి పంపించడేమో కళ్యాణ్ అని చెప్పి అనగానే, ఏదో రకంగా నాగ్గా అల్లుడు గారిని నీ బుట్టలో లాక్కుంటానని నాకు ప్రామిస్ చేసావు, కానీ అదంతా కూడా వేస్ట్ అనిపించావు అనగానే, ఏమో మమ్మీ చూస్తూ చూస్తూ కళ్యాణ్ని ఇక నేను ఇష్టపడలేకపోతున్నాను. ఎందుకంటే నా మనసులో ఉన్నది వేరొకరు. అలాంటప్పుడు కళ్యాణ్ దగ్గరకు వెళ్ళి అలా క్లోజ్గా ఉండాలంటేనే నాకు ఒక రకంగా ఉంది. నువ్వేం చెప్పావు? కేవలం కళ్యాణ్ని ప్రేమించినట్టు నటించమన్నావు, నటన నటిస్తూనే ఇక పెళ్లి చేసుకోమన్నావు, చివరాఖరికి ఫస్ట్ నైట్ని క్యాన్సిల్ చేసుకోమన్నావు. ఇలా ఇన్ని రకాలుగా చెప్తూ ఇప్పుడేంటి మమ్మీ కళ్యాణ్ని ఇక మంచిగా ఇష్టపడుతున్నట్టు ఉండమంటావు? నేను ఉండలేను అని చెప్పి అనగానే, నోరు మూసుకో బేబీ, ఇప్పటి వరకు మంచిగా మన దారికి వచ్చిన విషయాన్ని కాస్త వెనక్కి వెళ్ళేలాగా చేస్తావా? నువ్వు ఇక ఇంట్లో ఉండొద్దు, నువ్వు ఆ కావ్య ఎక్కడుంటే నువ్వు కూడా అక్కడే ఉండు. ఆఫీస్లో కావ్య ఖచ్చితంగా ఎండి పొజిషన్లో ఉంది కాబట్టి నువ్వు కూడా తనకు తగ్గ ఈక్వల్ పొజిషన్ని ఎంచుకొని నువ్వు కూడా ఆఫీస్కి వెళ్ళు. అప్పుడే కదా మనం అనుకున్నట్టు ఈ ఇంటిని ముక్కలు చేసి మన ముక్కని మనం తెచ్చుకొని మన మనం హాయిగా ఇక ఆ డబ్బుతో ఇక అప్పులన్నీ తీర్చుకొని మన మానాన మనం ఇక్కడి నుంచి మక్కం వెత్తేస్తాం, అంతే కదా. ఇక లాస్ట్ అండ్ ఫైనల్కి వచ్చేసరికి ఇలా మాట్లాడతావేంటి బేబీ అని చెప్పి మాట్లాడుతుంది. సరే మమ్మీ, ఇక నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను, ఇక నుంచి నా నటన చూస్తావు కదా అని చెప్పి ఇక అనామిక ఫోన్ పెట్టేస్తుంది. ఇక పెట్టేసిన తర్వాత కళ్యాణ్ అయితే బయటికి వాకింగ్కి వెళ్ళి వచ్చి వెంటనే ఇక రూమ్లోకి వస్తాడు. కళ్యాణ్కి ఎప్పుడూ లేనిది చాలా హ్యాపీగా నవ్వుతూ, హాయ్ కవి గారు, వాకింగ్కి వెళ్ళొచ్చారా అని చెప్పి హ్యాపీగా ఉన్నట్టుగా మాట్లాడుతుంది. ఏంటి రోజు అసలు కనీసం మొహం కూడా చూడదు, నేను హాయ్ చెప్పినా మొహం తిప్పేసుకుంటుంది, అలాంటిదేంటి ఈరోజు ఇంత బాగా మాట్లాడుతుంది అని చెప్పి కళ్యాణ్ అనుకుంటాడు. ఇక వెంటనే టవల్ తీసుకుని వచ్చి ఫ్రెష్ అయ్యి ఫ్రెష్ అయ్యి రండి కవి గారు, మీకు టిఫిన్ వడ్డిస్తాను అని చెప్పి ఇక కిందకి వెళ్తుంది. ఇక కళ్యాణ్కి ఆశ్చర్యం అనిపిస్తుంది. టిఫిన్కి వెళ్తూ లోపల అనుకుంటుంది అనామిక, ఇదిగో కవి కవి గారు, నిన్ను నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నానని పాపం ఫీల్ అయిపోయి నన్ను పెళ్లి చేసుకున్నావు. నిజానికి నిన్ను ప్రేమించింది ఆ అప్పునే. ఆ అప్పుకి నువ్వంటే చాలా ఇష్టం. ఇక నీకు కూడా తెలియకుండానే అప్పుని ప్రేమించావు. కానీ మీ ఇద్దరి మధ్యన ప్రేమ లేదు అన్నట్టుగా క్రియేట్ చేసింది నేనే. అప్పుని ఎప్పుడు నువ్వు ఇష్టంగా మాట్లాడాలనుకున్నా తను నీకు ఫ్రెండు ఫ్రెండు అని చెప్పి పదిసార్లు గుర్తు చేసేదాన్ని. ఇక అప్పు కూడా తన మనసులో నీ మీద ప్రేమ ఉన్నా తన మనసులో కూడా ప్రేమ లేనట్టుగా నేనే నేనే చాలా బాగా ప్రేమించినట్టు తన దగ్గర నాటకం ఆడా. మొత్తానికి ఇక నేను అనుకున్న టైంలో టైంకి వచ్చేసింది. ఇక నేను మెల్లగా ఆఫీస్కి చేరి ఆఫీస్లో ఇక అకౌంట్ పొజిషన్లో ఇక డబ్బులన్నీ కూడా ఇక తప్పుడు లెక్కలు రాసి ఇక ఏదో రకంగా డబ్బుని నా చేయి చిక్కించుకుంటాను అని చెప్పి చాలా ఆనందపడిపోతూ ఇక టిఫిన్ తీసుకురావడానికి వెళ్తుంది అనామిక. ఇక వెంటనే మనసులో అలా అనుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఇక కళ్యాణ్ అయితే వాష్రూమ్లో తను ఫ్రెష్ అప్ అయ్యి బయటికి వస్తాడు. బయటకు వచ్చిన తర్వాత ఇక అనామిక ఫోను అక్కడే వదిలేసి వెళ్ళిపోతుంది. అనామిక ఫోన్ ఏంటి ఇక్కడే ఈ తిండి కింద పెట్టిందేంటి సీక్రెట్గా అని చెప్పి అనుకుంటాడు. అనుకొని ఇక వెంటనే కూడా అయినా అనామికకి రెండు ఫోన్లేంటి, ఒక ఫోన్ అయితే తన చేతిలో ఉంది, ఈ ఫోన్ ఎక్కడిది అని చెప్పి ఇక ఫోన్ని చూస్తాడు. ఫోన్ని చూసేసరికి అనుకోకుండా ఇక వాళ్ళ అమ్మతో మాట్లాడుకున్న మాటలు మొత్తం కూడా రికార్డ్ అయితే అయిపోతాయి. ఆ రికార్డు సేవ్లో ఉంటుంది. అప్పుడే మాట్లాడడం వల్ల ఇక ఏమి నార్మల్గా ఈ ఫోన్ ఏంటబ్బా అని చెప్పి చూసేసరికి మొత్తం రికార్డ్ అయిన వాయిస్ అంతా కూడా బయటికి వినిపించేస్తుంది. ఇక అనామిక అలాగే వాళ్ళ అమ్మ ఇద్దరు కూడా మాట్లాడుకున్న మాటలు మొత్తం కూడా కళ్యాణ్ అయితే వినేస్తాడు. అసలు కళ్యాణ్కి అర్థం కాదు, నిజంగా అనామిక ఇంత దుర్మార్గురాలా, అసలు నా డబ్బును చూసి ప్రేమించిందే తప్పించి, ప్రేమించానని నటించిందే తప్పించి నిజానికి తనకి నా మీద ప్రేమ లేదన్నమాట. అంటే మొత్తానికి నన్ను మోసం చేసి పెళ్లి చేసుకుంది అని చెప్పి ఇక వెంటనే కూడా ఆ ఫోన్ని చూసి చాలా బాధపడతాడు. అందుకే నా కవిత్వాల్ని హేళన చేయగలిగింది. ఇక తను నన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి పక్కకు కూడా రానివ్వలేదు. ఇక తిరిగేసి ఇక ఆఫీస్లో ఇక తను వెళ్ళాలని నిర్ణయించుకుంటుంది. ఇక ఈ అనామిక ఆటలు సాగనివ్వను. ఇదే టైంలో ఇక అనామిక గురించి ఏ అందరికీ చెప్పి గొడవ చేసి ఇక తాతయ్యని అలాగే అమ్మమ్మని బాధ నానమ్మని బాధ పెట్టలేను. ఇప్పటికే రాజన్నయ్య ఒక బిడ్డని తీసుకొని వచ్చి ఇంట్లో అందరిలో అందరికీ గందరగోళంగా సృష్టించాడు. ఇప్పుడు ఇంతలో అనామికని అందరి ముందు ఇక బయటకు లాగితే ఖచ్చితంగా ఇక తాతయ్యకి ప్రమాదం జరుగుతుంది. ఎందుకంటే ఇంటికి పెద్ద ఆయనైనా తాతయ్య ఎన్నని భరిస్తారు, ఎన్నని సహిస్తారు అని చెప్పి ఇక ఫోన్ చూసి చాలా బాధపడతాడు. ఇక అనామిక కుట్ర, అనామిక మోసకారని బాగా అర్థమైపోతుంది కళ్యాణ్కి. ఇక ఈ లోపల అనామిక కిందకి వెళ్ళి, ఆంటీ ఇక మీ అబ్బాయికి ఇష్టమైన టిఫిన్ని చేశాను, ఆ టిఫిన్ ఎక్కడ పెట్టారు, ఇక్కడే ఉండాలి కదా అనగానే కళ్యాణ్ కోసం చేసావని నాకు అర్థమైంది, అందుకే అక్కడ పెట్టాను చూడు అని చెప్పి అనగానే ఆ టిఫిన్ అంతా కూడా ప్లేట్లో పెట్టుకుని, అదేంటి కిందకి రాడా కళ్యాణ్ అనగానే, లేదాంటీ నేనే పైకి వెళ్ళి ఇద్దామనుకుంటున్నాను అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక వెంటనే కూడా అది ఆంటీ నేను కూడా ఆఫీస్కి వెళ్ళాలనుకుంటున్నాను, ఆ విషయం కొంచెం మీరు ఇంట్లో అందరి ముందు మాట్లాడండి, లేదంటే ఇక ఖచ్చితంగా ఆ కావ్య ఇప్పటికే ఇల్లు మొత్తం తన చేతుల్లో పెట్టారు, ఇప్పుడు ఆఫీసును కూడా తన చేతుల్లో పెట్టారు, ఖచ్చితంగా రాబోయే టైంలో ఇక ఏదో రోజు అందరి ముందు ఆస్తిని తన పేరు రాసినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదా ఆంటీ, అందుకే ఈ రోజు నుంచి నేను కూడా ఆఫీస్కి వెళ్ళాలనుకుంటున్నాను, దయచేసి ఈ విషయాన్ని ఇంట్లో అందరికీ చెప్పి ఒప్పించండి అని చెప్పి ధాన్యలక్ష్మితో చాలా నేగ్గా మాట్లాడుతుంది. ఉన్న పలంగా నువ్వు ఆఫీస్కి వెళ్ళి ఏం చేయగలవు అనామిక, నీకు ఏమి తెలియదు కదా అనగానే, అయ్యో అత్తయ్య నాకు తెలియపోవడానికి ఏముంది, ఇక డిజైన్స్ కావ్య చూసుకుంటుంది, ఇక నేను అకౌంట్స్కి సంబంధించినవన్నీ నేను చూసుకుంటాను, అందులో ఏముంది అని చెప్పి అంటూ ఉంటే, అవును నిజమే, నా కోడలు ఏం తక్కువ, నా కొడుకు ఎలాగో ఇంట్రెస్ట్ లేదని చెప్పి వాడు వెళ్ళిపోతున్నాడు, అలాంటప్పుడు నా కోడలికి ఇంట్రెస్ట్ ఉంది, నా కోడలు ఎక్కువ చదువుకుంది, అలాంటప్పుడు నా కోడలు కూడా ఇక అక్కడే ఉంటుంది, అప్పుడే కదా ఆ కావ్య ఆటలు సాగకుండా చూడ్డానికి అని చెప్పి నువ్వు ఇక కళ్యాణ్కి టిఫిన్ పెట్టు, నేను ఈ విషయం గురించి మాట్లాడతాను అని చెప్పి ఇక అనగానే అనామిక అమ్మయ్య ఇక మొత్తానికి అత్తయ్య అయితే ఒప్పుకుంది, ఇక కళ్యాణే ఉన్నాడు అని చెప్పి ఇక కళ్యాణ్ దగ్గరికి వెళ్తుంది. ఇక వెంటనే కళ్యాణ్ ఇదిగో టిఫిన్ అని చెప్పి అనగానే అప్పటికే అనామిక బండారం అంతా కూడా ఫోన్లో చూసేశాడు కాబట్టి అసలు అనామిక మొహం కూడా చూడాలంటే అసహ్యంగా అనిపిస్తుంది కళ్యాణ్కి. ఈ అనామిక నన్ను ఎంత ద్రోహం చేసి నన్ను ఎంత యామర్చిందా, నిజానికి నేను అప్పు ఎంతో సంతోషంగా ఎంతో ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం, చివరాఖరికి ఈ అనామిక చేరి మా ఇద్దరి మధ్య దూరాన్ని పెంచేసింది. ఇక అప్పుని ఏ విషయంలో అయినా తను నాకు సహాయంగా ఉండేది, ఏ విషయంలో అయినా ధైర్యంగా ఉండేది. అలాంటి అప్పుని దూరం పెట్టేసి చివరాఖరికి ఇదిగో ఈ అనామికని పెళ్లి చేసుకొని నా జీవితాన్ని ఇలా పాడు చేసుకున్నాను అని చెప్పి ఇక చాలా బాధపడతాడు కళ్యాణ్. ఇక వెంటనే కళ్ళు ఎర్రగా ఉంటాయి. ఏంటి కళ్యాణ్ ఏమైంది, కళ్ళంతా ఎర్రగా ఉన్నాయి అనగానే ఇక వెంటనే మాట్లాడను కూడా మాట్లాడకుండా టిఫిన్ వంక కూడా చూడడు కళ్యాణ్. ఏంటి కళ్యాణ్ నీ కోసం కిందకి వెళ్ళి టిఫిన్ తీసుకుని వస్తే టిఫిన్ చేయవేంటి అనగానే, నేను నీకేమీ టిఫిన్ తీసుకురమ్మనలేదు కదా, నువ్వెందుకు తెచ్చావు అని చెప్పి ఇక వెంటనే ఇక తన దగ్గర ఉన్న ఫైల్లో కవిత్వాలన్నీ కూడా తీసుకొని బయలుదేరతాడు. ఏంటి కళ్యాణ్ ఏం మాట్లా ఏం చేస్తున్నావు నువ్వు, నీకోసం నేను టిఫిన్ తీసుకొస్తే వద్దంటున్నావు, కనీసం నాతో ప్రేమగా మాట్లాడి ఎన్ని రోజులయ్యింది అనగానే ఇక కళ్యాణ్కైతే చాలా చికాకు అనిపిస్తుంది, కిందికి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే అనామిక ఇదేంటిది రివర్స్ గేర్లో నేను ఇంత ప్రేమగా మాట్లాడుతుంటే నన్ను అస్సలు పట్టించుకోవట్లేదు అని చెప్పి కళ్యాణ్ అని చెప్పి కిందికి వస్తుంది. ఇంతలో ఇక ధాన్యలక్ష్మి ఇక అక్కడే ఉన్న సీతారామయ్య ఇందిరాదేవి దగ్గరికి వచ్చి, అత్తయ్య గారు ఇక ఇంట్లో అందరికీ కూడా ఆ ఎండి స్థానంలో కావ్యని ఉంచాలని అనుకున్నారు, మీ ఇష్ట ప్రకారమే కావ్యని అక్కడ ఎండీని చేశారు. కానీ చిన్న విషయం ఏంటంటే ఖచ్చితంగా అనామిక కూడా ఆఫీస్కి వెళ్ళాలనుకుంటుంది, తను కూడా చదువుకుంది కదా, ఆఫీస్ బాధ్యతని తను కూడా ఎంతో కొంత తీసుకుంటానంటుంది. ఎందుకంటే అంతకు ముందంటే రాజుబాబు గారు ఎక్స్పీరియన్స్ మనిషి కాబట్టి తను ఒక్కరే ఉన్నా పర్వాలేదు, కానీ కావ్యకి పాపం ఏమి తెలియదు కాబట్టి ఎంతో కొంత నేను కూడా ఉంటే ఇద్దరం మీద ఇక ఆఫీస్ని ఈక్వల్గా రన్ చేయొచ్చు కదా అని చెప్పి ఇక అనామిక అంటుంది. అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న ఇందిరాదేవి, అదేంటి ఇందిరా, అదేంటి అనామిక ఆఫీస్కి వెళ్ళడం ఏంటి? కావ్య కంటే తను డిజైనర్ కాబట్టి తనకు అన్ని విషయాలు తెలుసు, అనామికకి ఏం తెలుసు, ఇంకా ఏమీ తెలియదు కదా దాని లక్ష్మి అనగానే, అదేంటి అత్తయ్య కావ్య అసలు ఏం చదువుకుంది? ఆఫ్టర్ ఆల్ ఎంతో ఇంటరో ఎంతో చదువుకుంది. కానీ అనామిక అలా కాదు కదా, అనామిక చాలా పెద్ద చదువులే చదువుకుంది. అంతేకాకుండా అనామికకి ఇక ఫ్యాషన్ గురించి చాలా నాలెడ్జ్ ఉంది. ఇంకేం సరిపోదు నా కోడలికి, నా కొడుకు కంటే ఇక వాడికి ఇష్టం లేదని వాడికి కవిత్వాలు పిచ్చని అడ్డం పెట్టుకొని చివరాఖరికి కావ్యనికి పట్టం కట్టారు. ఇప్పుడు నా కోడలు వెళ్తుందంటే ఏంటి అత్తయ్య మీ అందరికీ ఏంటి ప్రాబ్లం? అనామికకు కూడా అనిపిస్తుంది కదా తను కూడా వెళ్ళి జాబ్గా ఇక ఆఫీస్కి హెల్ప్ చేయాలని, ఆ విషయంలో కూడా తప్పు పడతారేంటి అని చెప్పి రుద్రాని అంటూ ఉంటుంది. ఇక వింతలో వెంటనే కళ్యాణ్ కిందకి వస్తాడు. అమ్మ, ఎవరిని అడిగి అనామికని ఆఫీస్కి పంపించాలనుకుంటున్నావు? నాకు అనామిక ఆఫీస్కి వెళ్ళడం ఇష్టం లేదు అని చెప్పి అంటాడు. ఇక వెంటనే అదేంటండి మీకు ఇంట్రెస్ట్ లేదన్నారు, మీరు వెళ్ళట్లేదు, నేను వెళ్తే మీకు అభ్యంతరం ఏంటి అని చెప్పి అనామిక అంటుంది. అభ్యంతరమే, ఎందుకంటే ఖచ్చితంగా నీకు ఏమీ తెలీదు, అక్కడికి వెళ్ళి అనవసరంగా ఏదో ఏదో ఒకటి చేసావంటే ఖచ్చితంగా ఆఫీసు కింద ఫ్లోర్కి పడిపోతుంది, అంటే దీని ప్రకారం నువ్వు ఇంట్లో ఉంటేనే మంచిది అనగానే వెంటనే ధాన్యలక్ష్మి, ఒరే కళ్యాణ్ ఏమైందిరా నీకు? ఆఫీస్కి నువ్వు వెళ్ళవు, నీ భార్యని పంపించవు, నువ్వేమనుకుంటున్నావు? అనామిక ఇంట్లో ఉంటూ ఉంటే ఏం నేర్చుకుంటుంది? ఆఫీస్కి వెళ్తే కనీసం వర్క్ అన్నా నేర్చుకుంటుంది, అయినా తన ఆఫీస్కి వెళ్తే నీకేంటి అభ్యంతరం అనగానే, లేదు నాకు అభ్యంతరమే, అనామిక ఆఫీస్కి వెళ్ళడానికి నాకైతే ఇష్టం లేదు. తాతయ్య నానమ్మ ఖచ్చితంగా కావ్య వదినే అక్కడ ఎండీగా ఆఫీస్ని చాలా మంచిగా చూసుకుంటుంది. ఇక ఏదో ఒకరోజు ఇంట్లో బోల్డన్ని నిజాల్ని నేను నా నోటితో చెప్పాల్సి ఉంది, అప్పటి వరకు అనామిక ఆఫీస్కి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన వెంటనే దానలక్ష్మికి అర్థం కాదు, ఇదేంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు, అసలు రోజు రోజుకి ఇక కావ్య కావ్య అని చెప్పి కావ్య వదినతోనే వీడికి జీవితాంతం నడిచేలా ఉంది. ఎంతవరకు ప్రేమ అసలు అనామిక మీద లేనే లేదు. వీడికి ఇంటికి వచ్చినాక వీడి సంగతి తేల్చేస్తాను, ఈరోజు ఖచ్చితంగా అనామికని ఎందుకు ఆఫీస్కి పంపించడో అడుగుతాను అని చెప్పి ఇక అక్కడి నుంచి ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది. ఇక ఇంటికి ఆ రోజు నైట్ కళ్యాణ్ అయితే చాలా లేటుగా వస్తాడు. ఇక కళ్యాణ్ లేటుగా రావడం గమనిస్తుంది అనామిక. ఇక వెంటనే మొహం అంతా కూడా మొహం అంతా ముడుచుకొని ఇక డోర్ని వేసుకొని లోపల పడుకుంటుంది. ఇక కళ్యాణ్ అయితే వస్తాడు. కళ్యాణ్ వచ్చి ఇక డోర్ని కొడుతూ ఉంటే కనీసం కళ్యాణ్ అంత ఇదిగా డోర్ని కొట్టడం కూడా వినబడి కూడా కావాలని డోర్ని తీయదు. ఇక వెంటనే కళ్యాణ్ వెళ్ళి ఇక లాన్లో నుంచొని ఇక అట్లానే బాధపడుతూ ఉంటాడు. ఇక కళ్యాణ్ గురించి వెయిట్ చేసి ఎక్కడున్నాడు కళ్యాణ్ అని చెప్పి చూసేసరికి అనామిక హాయిగా ఇక ఏసీ ఆన్ చేసుకొని మంచిగా నిద్రపోతూ ఇక మంచి మంచిగా ఫోన్లు చూసుకొని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పటికే తను ఇక వేరొకరితో చాటింగ్ చేస్తూ ఉంటుంది అనామిక. ఇక అనామిక డోర్ని కొడుతున్నా కూడా కనీసం లెక్క చేయకుండా తను హెడ్ ఫోన్స్ పెట్టుకొని తను నచ్చినట్టుగా ఉంటుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి, ఏమైంది అనామిక ఎవరితో మాట్లాడుతుంది ఇంత రాత్రి వరకు, అది కూడా కళ్యాణ్ కానే కాదు అని చెప్పి కళ్యాణ్ ఇది అని చెప్పి చూసేసరికి ఇక బయట ఇక తోటలో కూర్చొని కళ్యాణ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక వెంటనే కళ్యాణ్ అని చెప్పి అక్కడికి వెళ్తుంది ధాన్యలక్ష్మి. ఇక ఏంట్రా ఇక్కడ ఎందుకు కూర్చున్నావు, లోపలికి వెళ్లకుండా అని చెప్పి అనగానే, లోపలికి వెళ్ళాలని నాకు లేదమ్మా, ఎందుకంటే నేను మోసపోయాను కాబట్టి అని చెప్పి అంటాడు. అదేంట్రా ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే, నువ్వు కూడా నాతో పాటు మోసపోయావమ్మా, కానీ ఇంకా నువ్వు ఆ మోసంలోనే తనుని నమ్ముతున్నావు, నేను ఆ మోసం తెలుసుకొని బయటకు వచ్చేస్తాను, అందుకే ఆ గదిలోకి వెళ్ళలేకపోతున్నాను అని చెప్పి అంటాడు కళ్యాణ్. ఒరే కళ్యాణ్ ఏమైందిరా, అనామిక అంటే నీకు ఇష్టమయ్యేగా పెళ్లి చేసుకున్నావు, ప్రేమించి పెళ్లి చేసుకొని ఇప్పుడేంట్రా మోసం దగా అంటావు అనగానే, అవును మమ్మీ, నిజానికి ప్రేమించింది నేను, తను నన్ను మోసం చేసింది, తను నన్ను ఏమార్చి పెళ్లి చేసుకుంది, కేవలం నా డబ్బు కోసం చేసుకుని తప్పించి నా వైపు తనకి కొంచెం కూడా ప్రేమ లేదు. ఇంకోటి ఏంటంటే ఈ మధ్యకాలంలో ఇక డబ్బు మీద వ్యామోహంతో డబ్బు తీసుకొని ఇక వాళ్ళ అమ్మ వాళ్ళకి ఇచ్చేసి హ్యాపీగా నన్ను వదిలి ఇక వేరే దేశానికి కూడా వెళ్ళిపోవాలని ప్లాన్ చేస్తుంది నీ ముద్దుల కోడలు. ఇక ఈ విషయాలన్నీ కూడా నీకు చెప్పకూడదు అనుకున్నాను, కానీ ఇంకా నువ్వు అనామిక మాయలోనే ఉంటూ చివరాఖరికి అనామిక విషయంలో నన్ను కూడా పక్కన పెట్టేశావు. తను ఆఫీస్కి వెళ్తుందంటే ఆఫీస్కి వెళ్ళమని నీ వంతు సహకారం అందిస్తున్నావు. నిజా నిజానికి అనామిక క్యారెక్టర్ ఎలాంటిదో నీకు నేను నోటితో చెప్పే కంటే డైరెక్ట్గా వినిపిస్తాను విను అని చెప్పి ఇక అనామిక వాళ్ళమ్మ మాట్లాడుకున్న మాటలన్నీ కూడా కళ్యాణ్ ఇక ధాన్యలక్ష్మికి వినిపిస్తాడు. ఇక ధాన్యలక్ష్మి ఇవన్నీ విని ఒక్కసారిగా కూలబడిపోతుంది. అసలు అనామికని ఎంత నమ్మానో, దీని వెనకాల ఎంత కుట్ర దాగుందా, నా కొడుకుని మోసం చేస్తుందా, మమ్మల్ని అందరినీ ఏ వెర్రి వాళ్ళని చేసి ఆడుకుంటుందా, దీని సంగతి తెలుస్తాను, నా కొడుకు జీవితంతో ఆడుకునే హక్కు దీనికి ఎవరు ఇచ్చారు అని చెప్పి ఇక వెంటనే పదర కళ్యాణ్ అనగానే, అవునమ్మా ఇప్పుడుకిప్పుడు వెళ్ళి అనామికని లాగి రచ్చగిచ్చేస్తే జరిగింది జరిగిపోతుందా, మనం జ మనం పడ్డ మోసం మారిపోతుందా, ఇప్పుడు ఇంట్లో ఆల్రెడీ అన్నయ్య విషయంలో గొడవ జరుగుతూ ఉంది, ఇప్పుడు అనామికని ఈ విషయం కొద్దీ మనం లాగితే ఇక మన పరువు బజార్కి వెళ్ళిపోతుంది. అప్పుడు ఇక తాతయ్య అలాగే నానమ్మ ఇంటికి వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళు ఎంత ఇదిగా బాధపడతారో ఒకసారి ఆలోచించు. ఖచ్చితంగా ఈ విషయంలో మంచి నిర్ణయాన్ని తీసుకొని అనామికకి ఇక పుట్టింటికి పంపించేస్తాను, కానీ కొన్ని రోజుల తర్వాత, ఇప్పుడైతే కాదు మమ్మీ అని చెప్పి అనగానే ఇక ఎంత మోసం చేసిన దాన్ని ఇంట్లో ఉంచుతూ దాని మొహం ఎలా చూడాలిరా అనగానే, అవును మమ్మీ, కానీ దాని మోసం దానికే తిప్పి కొడుతూ దాని ప్లాన్లన్నీ దానికి బెడిసి కొట్టేలాగా చెయ్యాలి, ఇక నుంచి నువ్వు నేను కలిసి అని చెప్పి ఇక కళ్యాణ్ అలాగే ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా ఒక్కటవుతారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.